హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. నేను ఈరోజు అయితే మీకు స్వీట్ కార్న్ చాట్ని అయితే పరిచయం చేయబోతున్నాను. స్వీట్ కార్న్ అయితే మన అందరికీ తెలుసు. మనం నార్మల్గానైతే రోజు మనం ఉడకబెట్టుకొని తింటాం. ఉడకబెట్టుకోవడం తినడం అనేది చాలా రొటీన్. నేనైతే ఇవాళ స్వీట్ కార్న్ మసాలా చాట్ ప్రిపేర్ చేయబోతున్నాను. స్వీట్ కార్న్ మసాలా చాట్ అయితే మనం షాపింగ్ మాల్లలో లేకుంటే ఎయిర్పోర్ట్కి పోయినప్పుడు ఎయిర్పోర్ట్లో పెద్ద పెద్ద మాల్లలో అయితే ఉంటుంది. ఒక్కొక్క కప్ అయితే 100 రూపీస్ అట్లా ఉంటుంది. వెరీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. దాన్ని మనం ఇంట్లోనే ఎలా సింపుల్గా తయారు చేయాలో నేను మీకైతే చూపెడతాను. Okay, be ready. దీనికోసం అయితే మనం ఒక రెండు స్వీట్ కార్న్ తీసుకొని గింజలు ఒలుసుకొని ఒక స్టీల్ గిన్నెలో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని అయితే దీన్ని మనం ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. స్వీట్ కార్న్ అయితే ఉడికింది. ఇలా ఉడికిన స్వీట్ కార్న్ని మనం ఒక వాటర్ అంతా వంపేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి, టీ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మనం ఈ స్వీట్ కార్న్ అందులో యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ ఇందులో యాడ్ చేసుకొని మంచిగా వేపుకోవాలి. స్వీట్ కార్న్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ అయితే ఫ్రై అయిపోయింది. ఫైనల్గా మనం అయితే ఒక వక్క నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మసాలా స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మసాలా స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు. నేనైతే మా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి వారి కోసం అయితే దీన్ని నేను తయారు చేసిన. నేను దీన్ని టేస్ట్ చేసి చూపుతా ఎలా ఉందో. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.